హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో గుత్తి వంకాయ ఇగురు చేసుకుంటున్నానండి. గుత్తి వంకాయ ఇగురు అంటే జీడిపప్పు అవన్నీ వేసి చేస్తారు కదా, అది కాదండి. గుత్తి వంకాయ ఇగురు అది కూర, అది గ్రేవీ టైప్లో కూర వస్తుంది. ఇది గ్రేవీ తక్కువ వస్తుందండి, ఫ్రై టైప్లో ఉంటుంది. అయితే కొంచెం ఆయిల్ పోసుకున్నాక ఆనియన్స్ పచ్చిమిర్చి కోసేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసేసేయాలి. నేను పక్కన ఒక టమాటో కూడా కోసి పెట్టుకున్నానండి. అయితే అవి బాగా వేగుతాయి కదా, ఆ వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను వంకాయలు కట్ చేసుకుంటున్నాను అండి. వంకాయని 4 ముక్కల కింద మధ్యలోకి కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో, పురుగులు ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని కడిగేసుకున్నాక దానిలో ఏవైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాయో దానిలో వేసేసుకోవడమే. వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ముందు ఉప్పు వేయడం మర్చిపోవద్దు. ఉప్పు వేస్తే వంకాయ కాండ్ర రాదనమాట, అంటే చేదుగా ఉంటుంది కదా, అది రాదనమాట. బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ టమాటాస్ కూడా వేసేస్తానండి. ఈ టమాటా ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టేస్తాను కొంతసేపు. అప్పుడు వంకాయ ముక్కలు బాగా మగ్గుతాయి కదా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో ఇట్లా ట్రై చేసి. వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. నేను ఇంకొక పక్క పప్పు కూడా పెట్టుకుంటున్నానండి. పప్పుకి కొంచెం కందిపప్పు తీసుకొని కడిగేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని దానిలో చింతపండు, టమోటో, ఒక పచ్చిమిర్చి వేసాను. అయితే పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. పసుపు వేసుకొని కొంచెం కారం కూడా వేసేసుకొని విజిల్స్ రానిస్తాను. విజిల్స్కి పెట్టుకుంటానండి. అందరూ ఇట్లానే చేస్తారండి పప్పుచారు. అంటే కొంతమంది చింతపండు విడిగా పిసికి పోస్తారు కదా, నేనైతే దానిలోనే వేసేస్తాను. అయితే విజిల్ పెట్టేసుకున్నాం కదా, ఈలోపు ఈ వంకాయ ఏదైతే ఉందో దాన్ని కలపాలి. కలిపేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేస్తాను. పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్నాక కారం కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు కారం వేసి నేను ముందే ఉప్పు వేసేసి పెట్టుకున్నాను కదా, కొన్ని వాటర్ యాడ్ చేస్తాను. కొన్ని వాటర్ ఎక్కువ కదండి, కొంచెం వాటర్ వంకాయ ముక్కకి పట్టేలాగా తిప్పేసుకున్నాక మూత పెట్టేస్తాను అనమాట. దీనిలో నేను ఏ మసాలాలు వాడనండి, అల్లం కూడా నేను అంటే నేను ఆ స్టైలు చేస్తానండి. జీడిపప్పు పేస్ట్ అవి వేసి చేస్తారు కదా, ఆ విధంగానూ చేస్తాను. నేను ఇలా గ్రేవీ కింద ఎక్కువ అంటే ఎగిరినిచ్చేసి కొంచెం పప్పుచారులో కలుపుకునేటట్టు. అది మూత పెట్టేసుకున్నా కదా, రైస్ కూడా అయిపోయిందండి. రైస్ కూడా అయిపోయింది. ఈలోపు జీలకర్ర వెల్లుల్లి అనమాట. దీనిలో ఎటువంటి మసాలా వాడనని చెప్పాను కదా, జీలకర్ర వెల్లుల్లి మాత్రం వేస్తానన్నమాట. దంచుకున్నాక జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా ఉడుకుతుందండి. జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేస్తాను. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. కానీ ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది. అండ్ వేరే స్టైల్ కాబట్టి. ఎందుకు ఇలా చేసుకుంటున్నానంటే ఆ పేస్ట్లో అవన్నీ చేయడం వల్ల గ్రేవీ ఎక్కువ వస్తుందని మనం చేస్తాం, కానీ ఎక్కువ తినలేము అనేది నా ఫీలింగ్ అనమాట. ఇలా నాకు మా అమ్మ నేర్పించింది అనమాట. మా అమ్మ ప్రతిసారి ఇలానే చేసిద్ది. నేను ఒకసారి చూశాను. కాకపోతే అల్లం కూడా వేస్తుందండి మా అమ్మ. నేను అల్లం వేయను, అల్లం వేడి కదా అని అల్లం వేయను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో తప్పకుండా. జీలకర్ర వెల్లుల్లి వేసేసాను కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తాను. ఈ వీడియోలో కలర్ కొంచెం తక్కువ కనిపిస్తుందండి, కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. రియల్గా అయితే చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఇది షార్ట్ పెట్టాను, కొంచెం లాంగ్ వీడియో కూడా చూడండి. ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. కొత్తిమీర కూడా వేసేసాను కదా, ఇంకా దించేసుకోవడమే. కలిపేసుకొని ఒకసారి దించేసుకోవడమే. వేరే బౌల్లో కూడా తీసేసుకున్నానండి. అయితే ఈలోపు ఈ పప్పు కూడా విజిల్స్ రానిచ్చాను కదా, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఏదైతే చింతపండు వేసానో దాని రసం అంతా కిందకి వెళ్ళిపోయిద్ది కాబట్టి ఆ చింతపండువి ఉంటాయి కదా తొక్కలు, అవన్నీ తీసేస్తాను విడిగా. తీసేసి కొంచెం వాటర్ వేసుకొని మీకు ఎంత కావాలి అంటే అంత వాటర్ అనమాట. పలచగా కావాలంటే పలచగా, లేదు చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసాను. కొంచెం కరివేపాకు, ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు చూసుకొని పులుపు సరిపోయిద్ది. నేను వేసిన చింతపండు అవి బయటికి తీసేస్తానండి, దానిలో ఉంచను, అలానే రుబ్బను. అయితే పక్కన పప్పుకి తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. అందరూ చేసేటట్టేనండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అండి వేసేసుకున్నాను. మా లంచ్ అయితే అయిపోయింది ఈరోజు. గుత్తి వంకాయ ఇగురు. ఇలా చేసిన గుత్తి వంకాయకి పప్పుచారు కాంబినేషన్ బాగుంటుందండి. మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి ఈ వీడియో. Thank you అండి, thank you for watching అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.